మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. సుబ్రహ్మణ్య షష్ఠి. అసలు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఏమిటి? ఈరోజు పాటించవలసిన నియమాలు ఏమిటి? సుబ్రహ్మణ్య షష్ఠి చేయడం ద్వారా ఎటువంటి ఫలితాలను పొందుతాము అనే విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర శుక్ల షష్ఠిని మనం సుబ్రహ్మణ్య షష్ఠి అని చెప్తాం. దీన్నే సుబ్బారాయుడు షష్ఠి అంటారు కొన్ని ప్రాంతాల్లో. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి అంతా కూడా తారకాసురుడు అనే రాక్షసుడిని చంపినందుకు, అంటే తారకాసుర వధ జరిగినందుకు మనకి ప్రతీకగా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఎర్రటి పూలతోనూ పుష్పాలతోనూ అలాగే గంధ పుష్పాలతోనూ అర్చన చేస్తారో వాళ్ళకి సమస్త ధర్మబద్ధమైన కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్పి మనకి చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సుబ్రహ్మణ్య ఆరాధన అనేది అంటే దీనితో సమస్తమైన కోరికలు నెరవేరుతాయి. అయితే ముఖ్యంగా సంతానపరమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు లేదా సంతానం అసలు లేకపోవడం, వంశాభివృద్ధి, వివాహం ఆలస్యము లేదా జాతకంలో కుజదోషం కానీ నాగదోషం కానీ ఇలాంటివి ఏ ఉన్నా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల తొలుగుతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనకి సుబ్బారాయుడు షష్ఠి తీర్థాలు చేస్తూ ఉంటారు కదా, అక్కడ మనకి ఈ తీర్థాలు కూడా జరుగుతూ ఉంటాయి మనకి ప్రాంతంలో. అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ముఖ్యంగా చేయవలసింది ఏమిటి అంటే ఉపవాసము, పూర్తి ఉపవాసము. అంటే ఏదో పొద్దున ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేసేయడం అనో అలా కాకుండా పూర్తిగా ఉపవాసం ఉండి కేవలం ఉండలేము అని అనుకున్నప్పుడు మాత్రం కాస్త పళ్ళు పాలు తాగి ఉండాలి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎప్పుడైతే సంధ్యా సమయం అవుతుందో సంధ్యా సమయం దాటిన తర్వాత ఇంకా ఏమీ తినను కూడా తినరు. ఎందుకంటే పాము పుట్టలోకి వెళ్ళిపోతుంది అని చెప్పి అవి తిన్న తర్వాత కడుపులో నొప్పి వస్తుందని కొంతమంది ప్రాంతాల్లో అయితే మాత్రం తినరు. చాలా కఠినంగానే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఉపవాసం ఉండడం అనేది జరుగుతుంది. అయితే పిల్లల్లో ఈ సుబ్రహ్మణ్య ఆరాధన అనేది చేయడం వల్ల పిల్లలు విసిగిస్తూ ఉంటారు కొంతమంది ఇళ్లలో, మొండి పట్టు పట్టి, అలాగే లేకపోతే సరిగ్గా చదవకపోవడమనో, వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేకపోవడమనో ఇలాంటివి ఏవో ఒకటి మనకు కనబడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళందరికీ అలాగే వీళ్ళకి స్థిరత్వం లేకపోవడం, అంటే పిల్లల్లో చదువులో కానీ విద్యలో కానీ ఉద్యోగంలో కానీ వేటిలో స్థిరత్వం లేని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల జీవితంలో స్థిరత్వం అనేది తప్పనిసరిగా వస్తుంది. అలాగే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ముఖ్యంగా మనకి ఈ గుంటూరు జిల్లా అటువైపు అయితే మోపిదేవి, మనకి ఇక్కడ ప్రాంతాల్లో అంటే తూర్పుగోదావరి జిల్లా అటువైపు ప్రాంతాల్లో కొన్ని చోట్ల అయితే మనకి పంచారామాల్లో ద్రాక్షారామంలో ఉండే సుబ్రహ్మణ్య స్వామి, అలాగే బిక్కవోలులో మనకి విశేషంగా చేయడం. అందులో బిక్కవోలులో ఉండే సుబ్రహ్మణ్య స్వామికి ఇంకా గొప్ప విశేషం ఏంటంటే ఆ దేవాలయంలో ఎవరైతే రాత్రి నిద్ర చేస్తారో దేవాలయంలో మళ్ళీ సుబ్బారాయుడు షష్ఠి వచ్చే సమయానికి తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. అది వాస్తవం కూడా. అయితే ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిది మనకి భుజంగ స్తోత్రం ఒకటి ఉంటుంది, అదొకటి చదువుకోవడము. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్రము, అష్టోత్తర నామాలు ఏవైనా సరే స్వామివారి చదువుకోవచ్చు. కుజుడి వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అంటే కాస్త ఈ రక్తానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, అలాగే ఇలాంటివన్నీ కూడా తగ్గే అవకాశం అనేది కనబడుతుంది ఈ యొక్క స్వామివారిని ఆరాధన చేయడం వల్ల. అలాగే ఇక్కడ కుజుదోషంతో ఉన్నవాళ్ళు కానీ ఈ షష్ఠి రోజు అంటే ఒక సంవత్సరం పాటు ఒక నియమం పెట్టుకుని దీక్షగా ప్రతి నెలలో వచ్చే షష్ఠులు, కొంతమంది శుద్ధ షష్ఠి ఒకటే చేయమని చెప్తారు. మామూలుగా అయితే 2 షష్ఠులు చేసుకున్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు. మొత్తం మనకి 24 షష్ఠులు వస్తాయి. ఎవరైతే శ్రద్ధతో భక్తితో చేస్తారో వాళ్ళందరికీ కూడా వివాహం ఆలస్యమైన వాళ్ళకి తప్పకుండా వివాహము, సంతానం వారికి సంతానము మాత్రం తప్పకుండా కలుగుతుంది. అలాగే వివాహం కాని స్త్రీలు మాత్రం ఈ షష్ఠి రోజు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిగా కళ్యాణం చేయడం అనేది జరుగుతుంది. ఆ కళ్యాణాన్ని చూసినా, అందులో పాల్గొన్న, ఆ అక్షతలు శిరస్సును ధరించినా కూడా అతి శీఘ్రంగా వివాహం అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా మనకి లేదు. అలాగే ఇంట్లో ముఖ్యంగా ఈ స్వామివారికి సుబ్బారాయుడు షష్ఠి రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో ఏవైనా వెండి పడిగ కానీ ఏవైనా ఉంటే దానికి పాలు అవన్నీ కూడా సమర్పించి స్వామివారి పూజ చేసుకుని దేవాలయాలకు వెళ్ళవచ్చు. అలాగే దేవాలయంలో ఈరోజు ముఖ్యంగా షష్ఠి రోజు మాత్రం మనకి బయట వెండి షాపుల్లో అమ్ముతారు వెండి జంట పాములు ఉన్నవి. అంటే ఒక పాము వేయకూడదు అంటారు కొంతమంది, మళ్ళీ ఏదో కొంతమంది ఒక పాము అంటే మనకి సర్పారూపంలో ఉన్నది పడిగా, ముక్కు, కళ్ళు, చెవులు ఇవన్నీ మనకి అమ్ముతారు వెండివి చిన్న చిన్నవి రేకుల మీద వేసి. అవి హుండీలో సమర్పిస్తే పిల్లలకి ఏవైనా ఈ చూడండి చెవుల్లోంచి చీము కారడం, చెవి పోట్లు, కళ్ళు పోట్లు, ముక్కు పోట్లు పిల్లలకు వస్తూ ఉంటాయి సహజంగా, అలాంటివి రావు. అందుకనే మనకి చవితి రోజు కూడా పాలు పుట్టలో పోసిన తర్వాత, అంటే పుట్టలో పోసే ఆనవాయితీ ఉన్న వాళ్ళకైతే ఆ యొక్క పుట్టమన్నును తీసుకొచ్చి చెవులకి, ముక్కుకి, కళ్ళకి వాటికి పడుతూ ఉంటారు, కళ్ళకి చెవులకి కూడా ఇట్లాగా. ఎందుకంటే వాటి నుంచి పోట్లు రాకుండా, వాటి నుంచి ఇబ్బందులు రాకుండా పిల్లలకి అని చెప్పనమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే ముఖ్యంగా షష్ఠి ఆదివారం కలిసి వచ్చిన రోజు కూడా ఇంకా విశేషంగా చేయడం అనేది జరుగుతుంది. ఇందులో అంతరార్థం ఏమిటి కానీ చూసుకుంటే మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామి అనేది ఒక సర్పరూపంలో ఉంటాడు. ఇది మన శరీరంలో కూడా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఎంచక పడుకుని ఉంటుందిట. అందరి శరీరాల్లోనూ కూడా మూలాధార చక్రంలో ఈ యొక్క పాము రూపంలో 3 చుట్ల చుట్టుకుని ఆ నోటికి తోకను కరుచుకుని అలా మందంగా పడుకుంటుంది. దీన్ని జాగృతం చేయాలంటే కుండలిని శక్తిని జాగృతం చేయాలి. ఎలా చేయాలి అంటే ఈ యొక్క దైవారాధన వల్ల ఆ అనుష్ఠాన బలంతో ఎవరైతే ఈ యొక్క కుండలిని శక్తిని జాగృతం చేసి ఈ షట్చక్రాల ద్వారా సహస్రారం వరకు చేరుతుందో అప్పుడు సహస్రారంలో అమృతధారలు ఉంటాయట. అప్పుడు ఆ అనుభూతిని మనం పొందడం అనేది జరుగుతుంది. అంటే ఏమిటి అంటే ఇక్కడ ఏదైతే మందగుడిగా పడుకుని ఉందో ఈ కుండలిని శక్తిని జాగృతం చేయడం వల్ల సహస్రారంలో ఎవరు ఉంటారు అంటే సాక్షాత్తు ఆ పార్వతీదేవే ఉంటుంది. ఆవిడే లలిత అనుకోవచ్చు, లేకపోతే పార్వతీ పరమేశ్వరులను వాళ్ళని చేరడానికి మనకి ఈ కుండలిని శక్తి అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అది ఎలా ఉంటుంది? వెన్నుపాము ద్వారా మనకి వెన్నుపాము గుండా మనకి ఈ షట్చక్రాలు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అది ఎలా ఉంటుంది? అది కూడా పాము ఆకారంలోనే ఉంటుంది కదా. కాబట్టి దీన్ని చేరాలి అంటే ఇక్కడ మనకు కావాల్సింది అనుష్ఠాన బలం, ఉపాసనా బలం. కాబట్టి ఇక్కడ దైవారాధన చేసుకుని మనం ఆ యొక్క సహస్రారాన్ని చేరడానికి ప్రయత్నించాలి అని దానికి కూడా అర్థంగా మనకి ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ షష్ఠి ఉపవాసము, అలాగే షష్ఠి రోజు చేసుకున్న పూజలు, దర్శనాలు ఇవన్నీ కూడా చేసుకుని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.